ఇప్పుడు వీళ్ళేవో కొన్ని కామెంట్లు పెడతారు, అప్పుడు బీజేపీ వాళ్ళు కూడా నెగిటివ్ కామెంట్లు పెడతారు.
హ్మ్. హ్మ్.
తెలుగుదేశం పార్టీ వాళ్ళు మూర్ఖంగా కన్విన్స్ చేసే ప్రయత్నం చేస్తారు ఈ మూర్ఖులు అందరూ అన్నాను నేను, ఆ బ్యాచ్ కులగొల ఉన్నటువంటి బ్యాచ్.
హ్మ్. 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 అదే. అవును. హ్మ్.
అదే బీజేపీ వాళ్ళు చాలా స్ట్రాటజిక్గా మా పెడతారు పోస్టులు దాని మీద కౌంటర్.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు ఈ వివాదాలు వస్తాయి, అప్పుడు వస్తాయి ఈ వివాదాలు.
అవును. హ్మ్. అంటే తమ సీట్లు త్యాగం చేయాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు బీజేపీ వల్ల అది తిరుగుబాటు అవుతదా? ఖచ్చితంగా.
ఖచ్చితంగా వస్తాయి అప్పుడు, అవి ఖచ్చితంగా క్లాష్ ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాన్ని భారతీయ జనతా పార్టీని మేమెందుకు గెలిపించాలంటారు, తెలుగుదేశం కూడా తెలివిగా అవసరం లేదు మీరు కూడా పోటీ చేయండి అంటది, చివరిలో మేము తగ్గిస్తాంలే అంటది. ఆ తర్వాత ఇప్పుడు క్రిందటిసారి ఏం చేశారు, పదిహేను సీట్లు అని చెప్పి ముందు పాతిక అన్నారు, తర్వాత పదిహేను అన్నారు, పదిహేనులో పదమూడు ఇచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పదమూడులో మళ్ళీ మూడు చోట్లన బీఫాములు బీ కాంగ్రెస్ తెలుగుదేశం కూడా ఇచ్చింది, ఇచ్చి ఆ మూడు చోట్ల ఫ్రెండ్లీ పోటీ అనుకోండిలేండి అని చెప్పింది.
హ్మ్. హ్మ్.
అట్లుంటాయి అలా
హ్మ్. హ్మ్. మైనారిటీ ఓట్ బ్యాంక్ దూరం అవుతదా ఈ పొత్తు వల్ల తెలుగుదేశం పార్టీకి?
అది చూడాలి.
హ్మ్.
ప్రస్తుతానికి వాస్తవంగా అయితే జనసే ఇదే భారతీయ జనతా పార్టీతో పొత్తు పెట్టుకోవడం వల్ల అట్లా దూరం అవుతుందన్న భయం అయితే ఉంది.
అవును. అంటే ఇన్ని రోజులు అందుకే దగ్గరికి వెళ్ళలేదు. ఇప్పుడు ఎన్‌డీఏనే పిలిచిందనేది వీళ్ళ వెర్షన్ లెండి. అదే కారణం.
అది ఫ్రమ్ the బిగినింగ్ ముస్లిం ఓట్లో తెలుగుదేశం పార్టీ.
ఒక కారణం.